ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నన్ను మర్చిపోయావు కదా బిడ్డ, ఒకవేళ మర్చిపోలేదు అనుకుంటే ఇది నువ్వు ఖచ్చితంగా వింటావు అని మనకు బాబాగారు ఈ సందేశాన్ని మన ముందుకు చెప్పడానికి వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం సాయి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకైతే లైక్ చేసి షేర్ చేయండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా? తల్లి, నన్ను నువ్వు మర్చిపోయావు, కానీ ఒక విషయం తెలుసా నీకు? కష్టం వచ్చినప్పుడు, నీకు కష్టం వచ్చినప్పుడు నాకు ఎక్కువ దగ్గర కావాలి తల్లి. నువ్వు బాధ పెట్టాలని బాధపడాలని నేను ఏమీ చెయ్యను, నీకు తెలుసు కదా. ఇప్పుడున్న కష్టకాలాన్ని తప్పించేది కూడా నీ బాబానే కదా. అలాంటిది నీ బాధలో కష్టాలో మునిగి ఉన్నా నన్ను మర్చిపోతే ఎలా తల్లి? నువ్వు ఎలా పైకి తేలుతావు? నువ్వు ఏది కూడా దాచిపెట్టుకోకుండా, ఎంతలే అని అనుకోకుండా నేను చెప్పేది విను. కావాలనే నన్ను నువ్వు మర్చిపోలేదు, నన్ను పూజించడం మరవలేదు, నన్ను నామస్మరణ చేసుకోవడం కూడా మర్చిపోలేదు. ఆ విషయం నాకు తెలుసమ్మా. అంతకాలం ప్రభావమే, ఏది జరగాలంటే అదే జరుగుతుంది కదా. దేని గురించి ఆలోచించకుండా నా చెయ్యి ఎప్పుడూ వదలకు. జీవితానికి మార్పు నేను ఖచ్చితంగా తీసుకొస్తాను కదా. నీ పాపములన్నింటినీ నేను సరిచేస్తాను. ఈ ఒక్క మాట నమ్ము తల్లి. మెరుపు వేగంలో నీ జీవితంలో జరగబోయే మార్పుని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. నిజంగా నువ్వు కష్టపడేందుకు కారణం నీ మనసు. నీ మనసులో తలుచుకుంటే నీ మనసులో ఉన్నటువంటి చెడు విషయాలను కూడా నువ్వు తీసి పారేయగలవు. అంటే మంచిగా ఆలోచించు, నీకు మంచి అనుకూలమైన ఆలోచనలు కలుగుతాయి. నీకు మంచి అనుకూలమైన ఆలోచనలు కలిగి మంచిగా కూడా నువ్వు ఆలోచిస్తావు. మనం ఆలోచించే విధానాన్ని బట్టి మనకు ఏదైనా జరుగుతుందని నేను చెప్తున్నాను. కానీ నువ్వు మాత్రం నీ మనసునే నీ కట్టుబాటులో ఉంచుకోకుండా ఉంటున్నావు. నీ శత్రువు నీకు ఏర్పరిచే దుఃఖాలకు, నీ పక్కింటి వారి వల్ల నీకు చేసే ద్రోహాలు అన్నీ నీ మనసులో ఆలోచనలు కానీ నువ్వు ఏం ఆలోచించాలనేది కానీ నీ కట్టుబాటులో ఉంచుకో. నువ్వు ఎవరు చేసినా నువ్వు చేయని తప్పుకు నీ మీద వేసుకొని ఎలాంటి భయం లేకుండా ఎవరైనా ఎదిరించైనా మాట్లాడు, తప్పులేదు తల్లి. కొన్నిసార్లు నువ్వు తీసుకునే నిర్ణయాలు నువ్వు ఆలోచించే విధానాలే కాదు, నీకు బాధలు ఏర్పడుతున్నాయి. కోపం ఎక్కువగా వస్తుంది కదా, నీకు అంత ఎక్కువ కోపాన్ని నువ్వు అదుపు చేసుకో. అర్థం చేసుకున్నావు అంటే 1000 మాటలు ఉపయోగించి ఒకరిని ద్వేషించేలా మాట్లాడొద్దమ్మా, జీవితమే మారిపోతుంది. ఎలాంటి కారణం వలన అయినా సరే ఇతరులు బాధపడేలా నువ్వు మాట్లాడకూడదు. ఎప్పుడు నిదానంగా ఉండు. నువ్వు చేసిన పనికి కష్టానికి తగ్గ ఫలితం నిదానంగానే వస్తుంది. ఇప్పుడు వచ్చింది చాలా గొప్ప మార్పు. నీలో ఇది నిరంతరం ఉంటుంది. నువ్వు తెలియక చేసిన తప్పులకు నువ్వు దిగులు పడాల్సిన అవసరమే లేదు. అలాంటి తప్పులు మన్నించి నీకు ఆశీర్వాదం అందిస్తున్నాను. ఎవరిది తప్పైనా సరే నువ్వు ఎవరిని ఖండించే విధంగా నీ మాటలను నువ్వు తప్పొద్దు. అదుపు తప్పే మాటలు అనవద్దు. దానివల్ల నువ్వే దిగులు పడతావు. మరి నీ గెలుపు జెండా ఎగరవేస్తానమ్మా నేను. నువ్వు గెలిచినప్పుడు చప్పట్లు కొట్టేవారు కన్నా నువ్వు ఓడినప్పుడు నీ పక్కన ఉన్న వాళ్ళే నీ బాబా. నీకు ఎల్లప్పుడూ నేను తోడుగా ఉంటాను. దేనికి భయపడొద్దు. నీ బాబా మెచ్చుకోవాలని ఎప్పుడూ ఓడిపోవద్దు. ఈ లోకంలో సాయం మర్చిపోయేవారు ఉంటారు కదా, జాగ్రత్తగా ఉండాలి. ఎదురు చూడటానికి కూడా ఒక పరిమితి పెట్టుకుంటే నీకే మంచిది. కాబట్టి మీ బాబా చెప్పే మాటలు అర్థం చేసుకుని పాటించు. నీ సాయి చెప్పే మాటల్లో ఎప్పుడూ నిజమే ఉంటుంది. నీ జీవితానికి పరమార్థం దొరుకుతుంది. కాబట్టి ఆలకించి ఉన్నావు కదా, వాటిని అమలు పరుచుకో. వాటిని నీ జీవితం వాటితో అద్భుతంగా మారుతుంది. నమ్మకంతో చెయ్యి, అంతా మంచి జరుగుతుంది. నీ జీవితానికి మంచి జరగడం ప్రారంభమవుతుంది. నువ్వు పెద్ద కష్టకాలం నుంచి తప్పించుకున్నావు. ఇక నీ కష్టాలన్నీ దూరమైపోతున్నాయి. నువ్వు వినే ప్రతి ఒక్క మాట నీ జీవితంలో వేసే ప్రతి అడుగు విజయం వైపు వెళ్తుంది. జీవితంలో వేసే ప్రతి అడుగుకి ఒక మంచి ఫలితం ఉంటుంది. నీకు అనుకూలంగా వస్తుంది తల్లి. నీకు చేతులను నేను పట్టుకొని ఉన్నాను కదా, నీ చేతులను నేను పట్టుకునే ఉన్నాను కాబట్టి నువ్వు చేయాల్సింది అనుకున్న పని కూడా అడ్డంకులు రానికుండా చూసుకుంటాను. నిన్ను ఎప్పుడూ కాపాడుకుంటూ ఉండడానికి నేను నీకు సత్య ప్రమాణం చేస్తున్నాను. తొందరగా నువ్వు ఏ పని చేసినా ఫలితం చాలా తొందరగా కలగాలని మాత్రం అనుకోవద్దు. నిదానంగానే వస్తుంది. కానీ ఎప్పటికీ చిరకాలం నీతో ఉండిపోయేలాగా చేస్తాను. నువ్వు అనుకున్నవి జరగలేదు, రోజులు గడిచిపోతున్నాయి, కానీ పని మాత్రం అవడం లేదు కదా అని నువ్వు మనోభ్రాంతిలో ఉండకు.
మొదట జరిగేవన్నీ మంచికే అనుకో. నిశ్చయంగా నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకు ఉంటుంది. నువ్వు మనసు విరిగేదాకా ఏమీ జరగకపోలేదు తల్లి. నువ్వు కృంగిపోయేలా పరిస్థితులు ఉన్నాయి అంటే నీకు అర్థమవుతుంది కదా. అన్నిటినీ తేలికగా తీసుకోవాలి. నీ జీవితం మంచి స్థాయికి వెళ్ళేలా నేను చేస్తాను కదా. ధైర్యాన్ని ఇస్తుంది. నువ్వు ఏదైనా అనుభవించాల్సి ఉంటుందో అది తప్పకుండా అనుభవించే తీరుతావు. దేనికి నువ్వు కూడా నువ్వు ఇప్పటి నుంచి భయపడకు. మీ సాయి నీతో ఉండగా మీకు ఏదో జరుగుతుందే అనే అపనమ్మకాన్ని మీరు వదిలివేయండి. నేను ఎప్పుడూ మీ పక్కనే ఉండి మిమ్మల్ని నేను కాపాడుతూనే ఉంటాను. ఎంతో ప్రేమగా భక్తిగా ఉన్నావో నాకు తెలుసు తల్లి. నా మీద నువ్వు చూపించిన ప్రేమ ఎంతో ఎంతో విలువైనది. అది ఎప్పటికీ చిరకాలం నాతోనే ఉంటుంది. నువ్వు కోరిన కోరికలన్నీ నీకు నెరవేరుస్తాను. ఒక అందమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడే కష్టాన్ని విలువ నువ్వు అలవాటవుతుంది కదా. అప్పుడే కష్టంలో కూడా బాబా భక్తులందరూ కూడా ఎవరు అనేది వాళ్ళకు తెలిసిపోతారు. ఎందుకంటే కష్టాన్ని ఇచ్చేది నేనే, సంతోషాన్ని ఇచ్చేది నేనే. కాబట్టి మీరు ఎప్పటికీ బాధపడకూడదు. మరి మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా మారిపోయేటువంటి సమయం మీకు మొదలయ్యింది. రేపటి రోజుతోనే అది మొదలవుతుంది తల్లి. నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఒక ఉన్నతమైన స్థానం నీకు రావాలని, ఒక గొప్ప అవకాశం నీకు లభించబోతుందని నేను నీకు మాటిస్తున్నాను. నువ్వు వేసుకున్నటువంటి ప్రతి ప్రణాళిక కూడా చక్కగా అమలవుతాయి. నీ భవిష్యత్ కోసం నువ్వు ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాలు నీకు ఎంతో మేలును కలిగేలా చేస్తాయి. ఎందుకంటే అందరికీ కూడా నువ్వు చాలా తేలిగ్గా నమ్మేస్తున్నావు. మరి మంచివారు ఈ ప్రపంచంలో ఎలా ఉంటారో చెడ్డవారు కూడా అలానే ఉంటారు కదా. కొంచెం తెలుసుకొని నెమ్మదిగా నిదానంగా ఆలోచించి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అనే వాస్తవాన్ని నువ్వు గ్రహించుకోవాలి. ఇక నువ్వు సాధించవలసింది నీకంటూ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడం కోసమే కదా. దానికి నువ్వు అన్ని ప్రయత్నాలు చేస్తున్నావు. ఎన్నో రోజుల నుంచి శ్రమిస్తూ ఉన్నావు. ఇప్పటి వరకు నీకు ఎలాంటి ప్రయోజనం కూడా కనిపించడం లేదని దిగులు చెందకు. ఇక నుంచి నేను చెప్తున్నాను కదా, నీకు ఆర్థిక పరంగా ఉండేటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నీకు అన్నీ విజయాలే. కళ్ళకు నచ్చినటువంటి ప్రతి వస్తువును కూడా నువ్వు కావాలని కోరుకోవు. అదే నీ దగ్గర ఉన్న ఒక మంచి లక్షణం. నాకు తెలుసు నువ్వు ఎంత మంచిదానివో, ఎంత గుణవంతురాలివో అని. ఇక నుంచి నీ కష్టాలన్నీ దూరం అయిపోయి నువ్వు పిల్లా పాపలతో, కుటుంబ సభ్యులతో సంతోషంగా మానసిక ఆరోగ్యంతో ఉండాలని చెప్పేసి నా ఆశీర్వాదం నీకు ఇస్తున్నాను.
జరిగిపోయినటువంటి రోజులను కనీసం నువ్వు గుర్తు కూడా తెచ్చుకోకు. ఇకపై జరిగే మంచి రోజులను మాత్రమే నువ్వు అనుభవించాలని నేను నీకు ఆశీర్వదిస్తున్నానని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకు వచ్చారనమాట. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇచ్చి ఇంకొంతమందికి షేర్ చేయడానికైతే మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇంకా Sai pilupu ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.